క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, కానీ నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడడి. మనుషులు పశ్చాత్తాపడి దేవుని రాజ్యంలో ప్రవేశించేందుకు ఆసక్తితో ప్రయత్నించడానికి, వారిని పురికొల్పేందుకు బాప్తిసమిచ్చి యోహాను తన జీవితాన్ని తన ఉపదేశాల మూలంగా దేవునికి ఉపయోగపడిన శక్తిగల పరికరంగా మారాడు. ఎన్ని కష్ట నష్టాలకు ఓర్చి అయినా అందులో ప్రవేశించడానికి గట్టి నిశ్చయం గలవారే అలా ప్రవేశించగలరు. మనిషి అస్తమాను ఇహలోహ విషయాల్లో తృప్తి పొందాలని దేవులాడుతూ ఉంటాడు, కానీ ఎప్పుడు తృప్తి తీసుకోలేకపోతున్నాడు, తృప్తి పొందలేకపోతున్నాడు. పేదలు, ధనికులు, జ్ఞానులు, మూర్ఖులు అంతా భేదమేమీ లేదు, తమ తమ కోరికలకు లోనైన వారే కదా. అందుకే చెబుతూ ఉన్నాడు, చెడిపోయే ఆహారం వాటి కోసం మీరు కష్టపడి శాశ్వత జీవం, శాశ్వత విముక్తి, శాశ్వత క్రియలు ఇచ్చేదానికోసం పాటుపడండి. ఎందుకంటే దేవుడు తానే తనకిష్టమైన ఉద్దేశం ప్రకారం అన్నీ ఇవ్వడానికి, అన్నీ చేయడానికి మనలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ పని, ఆ ప్రయత్నం నిన్ను నడిపిస్తూ ఉంది. ఆ ప్రయత్నంలో నువ్వు గొప్పగా ఉండబోతూ ఉన్నావు.